మహాదేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షణకర్తైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఈ వాగ్దానం వింటున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు మహాకృపను బట్టి ప్రతిరోజు కూడా ఆయన వాగ్దానాన్ని మనం వింటూ మన జీవితాల్ని బలపరుచుకుంటూ మన జీవితంలో దేవుడు చేస్తున్నటువంటి ఆ ఉన్నతమైన వాగ్దానాలు నమ్మి ప్రయాణం చేస్తుండగా మన జీవితాలు ఎన్నో అద్భుతాలు దేవుడు చేస్తున్నాడు. ఉదయకాలం కూడా దేవుని వాగ్దానాన్ని ధ్యానించుకుంటూ దేవుని మహింపరుద్దాం. నిర్గమకాండం 10వ అధ్యాయము 23వ వచనం. ఇశ్రాయేలీయులకందరికి వారి నివాసములలో వెలుగుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవాది దేవుడు ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రజలను ఏమాత్రం కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆనాడు మోషే 3 దినాలు చేతులెత్తినప్పుడు ఐగుప్తు దేశం అంతటా కూడా చీకటి కమ్మింది. అయితే ఇశ్రాయేలు నివసిస్తున్నటువంటి గోషెను ప్రాంతం మాత్రం చాలా వెలుగు ఉందంటండి. వారి నివాస స్థలాలన్నీ కూడా చాలా వెలుగుగా ఉన్నాయంటండి. ఎంత ఆశ్చర్యమండి నిజంగా. దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలను ఎంతమాత్రం చీకటిగా ఉంచడు. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని అందరినీ కూడా నడిపించాడండి. మనం ఒకప్పుడు చీకటిలో ఉన్న ప్రజలము, కానీ దేవుడు వెలుగు మన మీద ప్రకాశించింది కాబట్టి ఈ దినాన్ని మనము వెలుగుగా ఉన్నాము, వెలుగుమయంగా ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. నీ కుడి ప్రక్కను 1000 మంది పడినను ఏ అపాయము నీ యొద్దకు రాదు అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే మన జీవితాల్లో ఆయన మనకు తోడుగా ఉన్నంతకాలము కూడా మనలో చీకటి ఏమాత్రం కూడా ఉండదు. మన జీవితాల్ని ఆయన వెలుగుమయంగా ఆయన చేస్తున్నాడు. ఇశ్రాయేలు ఆ ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారు ఏం చేస్తున్నారండి? వారు దేవుని వేడుకుంటున్నారు, దేవునికి మొరపెట్టుకుంటున్నారు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నారు. అయ్యా, ఈ శ్రమ నుంచి మమ్మల్ని విడిపించయ్యా, ఈ బాధ నుంచి మమ్మల్ని తప్పించయ్యా అని వారు దేవునికి మొరపెడుతున్నారు. వారు బాధలు అనుభవించలేక వారు శ్రమలు, వారి దాస్య బ్రతుకుని మార్చు ప్రభువా అని దేవుని సన్నిధిలో ఎంతగానో బ్రతిమాలుతున్నారు. కాబట్టి మోషేని దేవుడు ఏర్పాటు చేసుకుని ఆ ప్రజలను ఆ ఐగుప్తు దాస్యం నుంచి విడిపించడానికి దేవుడు మోషే పూనుకున్నాడు. మోషే చేతులెత్తుతున్నప్పుడు ఐగుప్తు అంతా చీకటి కమ్మింది. కానీ వీరు నివసిస్తున్న ఈ నివాసాలకు మాత్రము వెలుగుగా ఉంది. వాళ్ళకి ఆశ్చర్యం కలుగుతుంది. ఏంటి ఐగుప్తు ప్రజలందరూ అనుకుంటున్నారు, ఏంటి మన నివాసాలన్నీ కూడా ఇంత చీకటిగా ఉన్నాయి, వారి నివాసం ఇంత వెలుగుగా ఉందేంటి? ఇది నిజంగా ఆశ్చర్యం కదండి. దేవుడు గొప్ప కార్యములు ఆశ్చర్యాలు చేసే దేవుడు అండి. ఆయన నమ్ముకున్న ప్రజలను, ఆయన వెంబడిస్తున్న ప్రజలను, ఆయనతో నడుస్తున్న ప్రజలను, ఆయన మీద విశ్వాసం కలిగిన ప్రజలను, ఆయనకు మొర్రపెట్టిన ప్రజలను ఆయన ఎంత మాత్రం కూడా చీకటిగా ఉంచనివ్వడండి. ఎందుకంటే దేవుని వాక్యం మన పాదములకు దీపం, మన త్రోవలకు వెలుగైనది. ఈ దినాల్లో మనం కూడా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం, దేవుని మీద ఆనుకుంటున్నాం, దేవుని వైపే చేతులు ఎత్తుతున్నాం, మన సమస్యలన్నీ ఆయనకు అప్పగిస్తున్నాం. కాబట్టి దేవుడు మనల్ని మాత్రం కూడా చీకట్లో ఉండే ప్రజలుగా మనల్ని ఉంచడండి. ఒకవేళ మనకు కూడా శ్రమలు రావచ్చు, మనకు కూడా కష్టాలు రావచ్చు, మనకు కూడా వ్యాధులు రావచ్చు. అయినప్పటికీ కూడా ఆ వ్యాధుల్లోనే మనల్ని ఉంచడు, ఆ బాధలతోనే మనలను ఉండనివ్వడు. మనల్ని విడిపించే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, గొప్ప దేవుడు మనకు సహాయకుడుగా ఉన్నాడు. కాబట్టి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఏ విధంగా నడిపించాడో ఈ దినాన్ని మనం కూడా ఈ శ్రమల నుంచి విడిపించి ఈ లోకంలో మనలను ఆ ముందుకు నడిపిస్తూ ఆ ఉన్నతమైన ఆ రాజ్యానికి మనల్ని అందరినీ కూడా నడిపించడానికి ఇష్టపడుతున్న దేవుడు. ఆ దేశానికి మనం సిద్ధపడదామా? ఆ ప్రజలుగా మనం జీవిద్దామా? ఆయన కొరకు ఇష్టలుగా మనం నడుచుకుందామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమోన్నతుడైన దేవా, ఇదిగో తండ్రి ఈ సమయంలో ఇదిగో మోషేను నాయన ప్రభా నీవు ఏర్పాటు చేసుకుని ఐగుప్తు ప్రాంతంలో ప్రభా దాస్యత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను విడిపించి ప్రభా వారి ప్రాంతాలు ప్రభా నాయన అయ్యా చీకటి కాకుండా వెలుగుగా చేసిన దేవా, ఈ దినాన్ని ఆత్మీయ ఇశ్రాయేలుగా మమ్మలను కూడా నీవు ఏర్పాటు చేసుకున్నావు కనుక ప్రభా అయ్యా చీకటి బ్రతుకులను నాయన వెలుగుగా చేసావు ప్రభా. ఇదిగో మీరు వెలిగించి అనేక మందిని అయ్యా అనేక మందిని వెలిగించమన్నావు ప్రభా. ఇదిగో నాయన మమ్మలను వెలిగించవు ప్రభా. ఇదిగో మా చీకటి జీవితాలను వెలిగించవు గనక మేము కూడా వెలుగుగా ఉంటూ అనేక మందికి వెలుగుగా ప్రభా మేము ప్రసరించేవారుగా ఉండడానికి కృపద ఇచ్చేయండి. ఇదే నా నీ వాగ్దానం వింటున్న బిడ్డలు ప్రభా వారి జీవితాల్లో నిత్యమైన వెలుగును మీరు ప్రకాశింపచేయమని యేసునామములో అడుగుచున్నాను పరమ తండ్రి.